ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈ భూమిపై మనకి కనిపిస్తున్న జీవితం తాత్కాలికం. ఇక్కడ మనం బస చేస్తున్నంత మాత్రాన మనకు ఇది శాశ్వత నివాసం కాదు. మన అసలు పౌరసత్వం ఎక్కడుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు మూడో అధ్యాయం ఇరవై వచనము. ఫిలిప్పీయులకు మూడో అధ్యాయం ఇరవై వచనం వాక్యం ఇలా ఉంది: మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము అని. ఈ వాక్యం మనల్ని ఆలోచింపజేస్తుంది. మన దృష్టి ఎక్కడుంది? మన ఆశలు ఎవరిపై ఆధారపడ్డాయి? మన గమ్యం ఏమిటి అని. ఈ లోకంలో ఉన్నత చదువులు, మంచి ఉద్యోగాలు, విలాసవంతమైన జీవితం ఇవన్నీ ఒక పరిమితికి మాత్రమే ఉంటాయి. కానీ క్రీస్తునందు మనకున్న పౌరసత్వం అది శాశ్వతమైనది. అది దేవునిచే మనకు ఇవ్వబడింది. మన జీవిత ప్రయాణం ఒక దిశగా కొనసాగుతుంది, అది పరలోక రాజ్యానికి. ఈ వాక్యంలో చాలా గొప్ప సత్యాలున్నాయి. మొదటిగా, మన పౌరస్థితి పరలోకమందున్నది అని. ఇది భూమిపై ఉన్న రాజుల కంటే, అధికారుల కంటే గొప్పది. భూమిపై పౌరసత్వం కొంతకాలానికి మాత్రమే ఉంటుంది, కానీ పరలోక పౌరసత్వం శాశ్వతమైనది. కాబట్టి మన విలువలు ఈ లోక విలువ కంటే భిన్నంగా ఉండాలి. మన మాటలు, మన ఆలోచనలు, మన ఆశలు, వాటన్నిటితో పాటు ప్రేమించడం, క్షమించడం, విశ్వాసం, సేవ, పరిశుద్ధత వంటి పరలోక విలువలకి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. మన గమ్యం పరలోకమైతే మన చూపు కూడా పరలోకంపైనే ఉండాలి. దీని గురించి కొలసీలకు మూడో అధ్యాయం మొదటి వచనం వాక్యం ఇలా ఉంది: మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి అని. కాబట్టి మన ఆశ, తాపత్రయం అన్నీ ఆ లోకం మీద ఉండాలి. రెండోదిగా, అక్కడి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అన్న రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము అని. మన ప్రభు తిరిగి రానున్నాడు. ఈ వాక్యము మనకు రెండు విషయాలు చెబుతుంది. మొదటిగా, ఆయన వస్తున్నాడు, అది వాస్తవం. రెండోది, ఆయన కోసం ఎదురు చూడాలి, ఇది మన బాధ్యత. మన ఆశలు ఈ లోక విషయంలో కాదు, మన రారాజు నాడే యేసయ్య, ఆయనపై ఉండాలి. ఈ భూలోకంలో మనం ఎంత శ్రమించినా చివరికి శాశ్వతమైన ఆనందం క్రీస్తు సన్నిధిలోనే లభిస్తుంది. ఈ వాక్యాన్ని బట్టి మనం ఎలా ఉండాలంటే, మొదటిగా, ఈ లోకంలో ఉన్నదంతా గతించిపోతుంది, పరలోకమే మన గమ్యం అని గుర్తుంచుకుంటూ ఆ దిశగా ప్రతిరోజు నడవాలి. రెండోదిగా, పరిశుద్ధతలో జీవించాలి. అంటే ఆయన కోసం ఎదురు చూస్తున్న వారు పరిశుద్ధంగా ఉండాలి. మన ఆలోచనలు, మాటలు, చర్యలు ఇవన్నీ దేవునికి నచ్చేలా ఉండాలి. మూడోదిగా, ప్రతి దినము నిరీక్షణతో జీవించాలి. యేసయ్య ఎప్పుడు వస్తారు ఎవరికి తెలియదు. అందుకే ప్రతిరోజు ఆయన కోసం ఎదురు చూస్తూ ఆయనకు నచ్చేలా జీవించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించేలాగా మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీ వాగ్దానం ద్వారా మాకు మళ్ళీ గుర్తు చేశావు, మేము భూమికి చెందిన వారం కాదని, మా పౌరస్థితి పరలోకమందున్నదని, మేము శాశ్వతమైన రాజ్యానికి చెందిన వారమని. ఈ భూమిపై ఉన్నప్పటికీ పరలోక పౌరులా జీవించేందుకు మాకు సహాయం చేయము ప్రభువా. నీ విలువలు, నీ నీతి మార్గాలు మా జీవితంలో కనిపించేలా చేయము ప్రభువా. ఈ లోక ఆకర్షణలు మమ్మల్ని నీ నుండి దూరం చేయకుండా నీకు దగ్గర చేసే జీవితం మాకు దయచేయము ప్రభువా. నీ ప్రేమను మర్చిపోకుండా నీ తత్వాన్ని ధరిస్తూ పరలోక రాజ్యాన్ని గమ్యంగా ఉంచుకొని నడిచే స్థితిలో మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.